కీర్తన గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనములో రాయబడినటువంటి మాట మనం చదువుకుందాం.
నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిట్లో నుండి వారిని విడిపించును.
యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. హల్లెలూయా. దేవుని వాక్యంలో రాయబడినటువంటి మాట ఏమిటనంటే, నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా వారి మొరను ఆలకించును అన్నాడు. దేవుడు ఎవరి మొరను ఆలకిస్తాడు అనంటే నీతిమంతుని యొక్క మొరను దేవుడు ఆలకిస్తాడు. ఈ మాట జాగ్రత్తగా మీరు వినాలి. దేవుడు ఎవరి మొరను ఆలకిస్తాడట? నీతిమంతుని యొక్క మొరను దేవుడు ఆలకిస్తాడు. జాగ్రత్తగా వినండి. అక్కడ మళ్ళా రాయబడినటువంటి మాట ఏడో తెలుసా? నీతిమంతుల యొక్క మొరను దేవుడు ఆలకించి వారికి కలిగినటువంటి శ్రమలన్నిటి నుండి దేవుడు ఏం చేస్తున్నాడట? ఆ విడిపిస్తూ ఉండేటువంటి వారిగా దేవుని వాక్యంలో రాయబడుతూ ఉంటుంది. హల్లెలూయా. వారి శ్రమలన్నిటి నుండి దేవుడు విడిపిస్తాడు. ఇంకొక మాట నేను మీకు చెప్పనా? పదహారవ వచనం దగ్గరికి వెళ్తే, దుష్క్రియలు చేయువారు జ్ఞాపకమును భూమి మీద నుండి కొట్టివేయుటకై యెహోవా సన్నిధి వారికి విరోధముగా ఉన్నది అన్నాడు.
యెహోవా సన్నిధి వారికి విరోధముగా ఉన్నది.
దేవుడు ఎవరికి విరోధి అనంటే దుష్క్రియలు చేయువానికి దేవుడు విరోధి. దేవుడు ఎవరికి విరోధి అనంటే పాపము చేయువాడికి దేవుని విరోధి. దేవుడు ఎవరికి విరోధి అనంటే దేవుని మాటను లెక్క లేకుండా పక్కన పెట్టినటువంటి వాడికి దేవుడు విరోధి. దేవుడు ఎవరికి విరోధి అనంటే దేవుని యొక్క మాటను అగౌరవపరచిన వానికి దేవుడు విరోధి. ఏంటి సార్, ఒక మాట దేవుడి మాట వినకపోతేనే దేవుడు మనకు విరోధి అయిపోతాడా అని అంటే అయిపోతాడు. బైబిల్ చెప్తూ ఉంది, దుష్క్రియలు పాపము చేయవాడికి దేవుడు విరోధి అన్నాడు. ఎందుకని అని అంటే ఇలా రాయబడుతూ ఉంది, ఆజ్ఞ అతిక్రమమే పాపం. ఒక మాట దేవుని మాటను నువ్వు తోలాడినా, దేవుని మాటను పక్కన పెట్టినా, దేవుని మాటను పెడచెవిని పెట్టినా, దేవుని మాటను అగౌరవపరిచిన దేవుడు నీకేమైపోతున్నాడు అని అంటే విరోధి అయిపోతున్నాడు. దేవుడు నీకు విరోధి అయితే ఏం జరుగుతాయి అని అంటే చాలా పెను ప్రమాదాలు జరుగుతాయి. విరోధి అనంటే మనకు శత్రువుగా, జాగ్రత్తగా వినండి, అంటే మనం ఆయనకు శత్రువులుగా మారిపోయే పరిస్థితుల్లో. విరోధి అన్నవాడిని ఎవరైనా ప్రేమిస్తారంటే ప్రేమించరు. విరోధి అన్నవానికి ఎవరైనా క్షేమాన్ని చూపిస్తారంటే క్షేమం చూపించరు. విరోధి అన్నవాడిని ఎవరైనా మేలు కోరుకుంటారంటే మేలు కోరుకోరు. ఎందుకనంటే వాడు మనకు విరోధి కనుక వాడికి మనం క్షేమాన్ని కోరం. వాడు మనకు విరోధి గనుక వాని మేలు మనం కోరుకోం. వాడు మనకు విరోధి గనుక వాడిని ఏమాత్రము కూడా దరి చేర్చేటటువంటి పరిస్థితులు ఉండవు. అందుకని దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ఇదిగో మీరు దుష్క్రియలు చేసి మీరు పాపము చేసి ఉన్న ఎడల దేవుడు మీకు విరోధి అయిపోతున్నాడు.
బైబిల్ చెప్తూ ఉంది, నినివే పట్టణస్థులకు దేవుడు మొదట విరోధి అయ్యాడు. మరలా దేవుని సన్నిధిలో వారందరూ కూడా పశ్చాత్తాపము పడి, బైబిల్ చెప్తూ ఉంది, వారు ఉపవాసం ఉండి తమ తమ పాపములు ఒప్పుకున్న వారై ఉన్నారు గనుక దేవుడు వారి మీద కనికరపడ్డాడు. వారి దగ్గర పాపం ఉన్నంత వరకు దేవుడు ఏమయ్యాడో తెలుసా? వారికి విరోధి అయ్యాడు. సొదొమ గొమొర్రా ప్రజలు వారు ఏమాత్రము కూడా పాపమును వీడని వారుగా కనబడుతున్నారు, పాపమును ప్రేమించేవారుగా కనబడుతున్నారు, పాపమును ద్వేషించేవారుగా కాదు, పాపాన్ని ప్రేమించేవారుగా, పాపం యొక్క ఆలోచనలతో పాపం యొక్క జీవితాన్ని కలిగి వారు దేవుడికి వారు ఎలా మారిపోయారనంటే దేవుడు వారికి విరోధిగా మారిపోయాడు. గనుకనే బైబిల్ చెప్తూ ఉంది, ఇదిగో లోతు యొక్క కుటుంబం సొదొమను విడిచి వస్తూ ఉన్నప్పుడు బైబిల్ చెప్తూ ఉంటుంది, అగ్ని గంధకములు సొదొమ మీద కురుస్తూ ఉన్నాయని రాయబడుతూ ఉంది. అగ్ని గంధకముల చేత సొదొమ అంతా ఏమైపోయిందనంటే నాశనం అయిపోయిందని బైబిల్ చెప్తూ ఉంది. ఎందుకయ్యా అనంటే దేవుడు వారికి విరోధి అయిపోయాడు. ఎందుకయ్యా అనంటే వారు పాపాన్ని ప్రేమిస్తూ ఉన్నారు. ఎందుకు దేవుడు వారికి విరోధి అయ్యాడనంటే వారు దేవుని మాటలు లెక్క చేయకుండా బ్రతుకుతూ ఉన్నారు. ఈరోజు నీ జీవితాల్లో కూడా దేవుని మాట అంటే లెక్క లేకుండా, దేవుని యొక్క మాట అంటే ఏమాత్రము కూడా భయం లేకుండా, దేవుని సన్నిధి అంటే భయం లేకుండా, ప్రేమ లేకుండా ఏమాత్రము కూడా నీ జీవితాల్లో వ్యవహరిస్తే బైబిల్ సెలవిస్తూ ఉంటుంది, మన మనుషులకు కాదండి విరోధులుగా మారేది, దేవుడికే మనం విరోధులమైపోతున్నాం. మనకి దేవుడే విరోధి అయిపోతున్నాడు. కొంతమంది ఇలా అంటూ ఉంటారు, నేను ఒక్కసారి నీ మీద కన్నెర్ర చేశాను అనుకో, నేను అంటాను, ఎవరు ఎంతమంది మన మీద కన్నెర్ర చేసినా ఆ సర్వోన్నతుడైన దేవుడు మనకుంటే ఏమాత్రం కూడా భయం లేదు. కానీ దేవుడే కన్నెర్ర చేస్తే, జాగ్రత్తగా ఈ పూట మీరు వినండి, మనుషులు ఎంతమంది మనల్ని పెను ప్రమాదములోనికి తీసుకొని వెళ్ళిపోతారన్నా, మనుషులు ఎంతమంది మనలను చీకటిలోనికి, శాపములోనికి, లేక భయంకరమైనటువంటి దుస్థితిలోనికి తీసుకొని వెళ్ళిపోతారని ఛాలెంజ్లు చేసినా మనుషునికి భయపడటం కాదు, మన జీవితాల్లో దేవుడున్నాడనే ధైర్యంతో ముందుకు వెళ్ళగలుగుతాం. మరి దేవుడే కన్నెర్ర చేస్తే, దేవుడే కోపగిస్తే, దేవుడే మనకు విరోధం అయిపోతే ఇంకెక్కడి నుంచి తప్పించుకోగలం? ఒక మనుష్యుడు మనకు విరోధైతే మనుష్యుడు పెట్టేటువంటి బాధ నుంచి తప్పించే నాథుడు ఉంటాడు మనకి యేసు ప్రభువారు. మనుష్యుడికి మనం విరోధైతే మనుష్యుడు పెట్టేటటువంటి కష్టము నుంచి తప్పిస్తాడు యేసు ప్రభువారు. మనుషుడు కన్నెర్ర చేస్తే వాటి యొక్క పరిస్థితుల నుంచి మనల్ని తప్పిస్తాడు మన దేవుడు.
ఎక్కడ ఏ గుంటలో ఒక మనుషుడు మన కీడు చేసినా పడివేయాలనుకున్నా, మనల్ని కృంగదీయాలనుకున్నా, మనల్ని వెనకకు లాగాలనుకున్నా, మనల్ని పతనం చేయాలని మనుషుడు ఎన్ని పలు ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా మన దేవుడు మాత్రం మన పక్షంగా నిలవబడి, మన దేవుడు మాత్రం మనతో పాటు ఉండి, మనుషుడు ఏ ప్రయత్నాలు మనకు విరోధి అన్న వాని యొక్క మనుషుడి యొక్క ప్రయత్నాలు ఎన్ని చేసినా వాటి నుంచి దేవుడు మనల్ని విడిపిస్తాడు, తప్పిస్తాడు, రక్షిస్తాడు. ఆయన మనకు క్షేమాన్ని అనుగ్రహిస్తాడు. మరి దేవుడే మనకు విరోధి అయితే ఎలా? దేవుడే మనకు విరోధి అయితే ఎవరండి ఆయనకు ఆయన నుంచి మనల్ని తప్పించేవారు? మనుషుడు తప్పించగలడా దేవుని దగ్గర నుంచి? మనుషుడు విడిపించగలడా దేవుని దగ్గర నుంచి? అంటే విడిపించలేడు. అందుకని పూట నేనంటాను ఏంటో తెలుసా? దేహమును చంపువానికి కాదు భయపడవలసిందే, ఆత్మను దేహమును చంపువానికి భయపడాలి. మనం దేవునికి భయపడాలి. దేవుడికి భయపడుతూ ఆయన మాట ఏమైతే సెలవిస్తున్నాడో ఆయన మాట ఉన్నది ఉన్నట్టుగా మనము ఆచరించగలిగిన వారమై ఉండాలి, ఆచరించాలి. అందుకనే వాక్యంలో రాయబడుతూ ఉంటుంది, నీతిమంతుడు మొరపెట్టగా దేవుడు వారి మొరను ఆలకిస్తాడు. దేవుడు పాపికి విరోధి, నీతిమంతుడికి దేవుడు దగ్గరగా ఉంటాడట. అందుకని ఆయన సమీపంగా ఉంటాడు నీతిమంతులకు. ఆయన మొరను ఆలకించి వారికి ఉత్తరమిస్తాడు నీతిమంతులకు. ఇంకా ఇలా రాయబడుతూ ఉంటుంది, వారికి కలిగిన శ్రమలన్నిటిలో నుండి దేవుడే వారిని విడిపిస్తున్నాడు. ఈరోజు నీ సమస్య, నీ బాధ, నీ కష్టం, నీ వేదన, నీ రోగం, నీ కన్నీరు, ఇలాంటి వాటి నుంచి సమస్యలు ఇలా నీ జీవితాల్లో నాలుగు గోడల మధ్యలో పెరిగిపోతున్నటువంటి కష్టాలను బట్టి నాలుగు గోడల మధ్యలో కృంగిపోతున్న పరిస్థితులు ఉన్నాయి. కానీ ఈ పరిస్థితుల నుంచి ఎవరు నన్ను విడిపించగలరు? ఈ పరిస్థితుల నుంచి ఎవరు నన్ను గట్టెక్కించగలరు? ఇలాంటి పరిస్థితుల నుంచి ఎవరు నాకు విముక్తి కలుగు చేయగలరని పలుమార్లు నీ జీవితాల్లో నీ మట్టుకు నీవే ఆలోచన చేసుకొని కృంగిపోతున్న సమయాలు ఉండినప్పటికీ ఈ పూట ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడబోతున్న మాట ఏమిటనంటే, మన శ్రమలలో నుండి విడిపించే రక్షకుడైన దేవుడు మనకున్నాడు. హల్లెలూయా. ఆయన మన నుంచి కోరుకుంటుంది ఏంటో తెలుసా? మనము ఆయన మాట వినాలి, ఆయన అడుగు జాడల్లో నడవాలి. ఆయనకు ఆయన స్వరక్తమిచ్చి సంపాదించబడిన మనము ఆయన వలే మారిపోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈరోజు మనమే మనం ఏమనుకుంటున్నామో తెలుసా? నాకు నచ్చినట్టుగా బ్రతుకుతాను అనుకుంటున్నావు, కానీ దేవుడు మెచ్చినట్టుగా బ్రతకాలని ఆశపడట్లేదు.
కొంతమంది పాపాన్ని ప్రేమించి పాపమున్న చోటనే ఉండిపోతున్నారే తప్ప పాపమును వీడి పరిగెత్తేటటువంటి పరిస్థితులు కనబడట్లే. ఈరోజు ప్రమాదం జరుగుతుంది, ఇక్కడున్నా ఇక్కడున్న పెను ప్రమాదానికి గురైపోతాం అని అనుకుంటున్న స్థలములోనే ఉండిపోతున్నారే కానీ ప్రమాదము నుంచి మనము విడిపించబడాలి, క్షేమము సురక్షితము కలిగిన స్థలములోనికి పరిగెడితే మనము బ్రతుకుతామనే ఆలోచనతో మనిషి పరిగెత్తట్లేదు. తుఫాను వచ్చినప్పుడు సముద్ర తీరమున ఉండేటువంటి గ్రామాలకు ఒక హెచ్చరిక ఇస్తూ ఉంటాడు ప్రభుత్వం వారు. వాతావరణ శాఖ వారు ఏం చేస్తారనంటే సముద్రం మీద ప్రయాణించే వారికి సముద్ర తీరమును ఉండేటువంటి కొన్ని గ్రామాలకు, లంక గ్రామాలు అంటాం, వాటికి ఒక హెచ్చరిక ఇస్తాడు. ఇదిగో మీరు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దు. రెండవది, ఈ తుఫాను అంచులంచులు మట్టుకు లేకపోతే రోజు రోజుకి గంట గంటకి కూడా చాలా ఎక్కువ అవుతూ ఉంటుంది గనుక ఈ యొక్క తుఫాను వల్ల ఇంకా ఈ సముద్రం ఇల్లు దాటిపోయే పరిస్థితులు వస్తూ ఉంటుంది. కెరటాలతో ఇల్లు ముంచవేయబడిన పరిస్థితులు వస్తాయి కనుక మీరందరూ కూడా సురక్షితము కలిగినటువంటి భవనాల దగ్గరికి వెళ్ళిపోండి అని ఒక హెచ్చరిక ప్రభుత్వం వారు ఇస్తూ ఉంటారు. ఇప్పుడు నేనేమంటానంటే వారి హెచ్చరిక, ప్రమాదమును గూర్చిన ఒక హెచ్చరిక వారికి ప్రభుత్వం ఇచ్చిన తర్వాత, ఏ నాకేంలే, వాళ్ళు అలాగే చెప్తారులే, నేను ఇలాగే ఉంటానులే అని అనుకుంటే ప్రమాదం ఎవరికి? చెప్పింది వారు మట్టుకు వారు చెప్పారు, కానీ మాట వినకుండా అక్కడే ఉండిపోతే ఇది ప్రమాదము జరుగు చోటు అని నువ్వు గుర్తెరిగినా కానీ మాట వినకుండా ఉండిపోతే ప్రమాదం పొంచి ఉన్న స్థలములో నీవు కూడా ప్రమాదానికి గురైపోయే పరిస్థితులు ఉంటున్నాయి. అందుకని ఈరోజు నేనేమంటున్నా తెలుసా? ప్రమాదమును పొంచి ఉన్న, ప్రమాదములోనికి వెళ్ళిపోతున్న, మనల్ని ప్రమాదములోనికి నెట్టివేస్తున్నటువంటి మనము పాపమున్న చోట ఉండకూడదు. ఆ స్థలము నుంచి పరిగెత్తాలి మనం. ప్రమాదం నినివే పట్టణస్థులకు ప్రమాదం పొంచి ఉందని వాక్యం వెళ్ళింది. కానీ వారందరూ కూడా ప్రమాదం నుంచి ఎందుకు బయటకు వారు గట్టెక్కారు, వారు రక్షింపబడ్డారనంటే బైబిల్ ఎలా సెలవిస్తూ ఉంటుంది, వారి పాపాలు విడిచిపెట్టారు గనక, వారి పాపపు యొక్క జీవితాన్ని విడిచిపెట్టారు గనక, వారు వారి యొక్క దుర్మార్గతలను వారు విడిచిపెట్టి మేము పాపాత్ములమని దేవుడి దగ్గర ఒప్పుకున్నారు గనుక. మన దేవుడు ఎంత మంచోడో తెలుసా?
కప్పుకున్న వానికి శిక్ష విధిస్తాడు, ఒప్పుకున్న వానికి కనికరాన్ని చూపిస్తాడట. హల్లెలూయా. కప్పుకున్న వానికి శిక్ష, ఒప్పుకున్న వానికి కనికరం. అందుకనే వారి వారి యొక్క తమ తమ పాపములను దేవుని యందు విశ్వాసముంచి వారు దేవుని సన్నిధిలో ఉపవాసముండి తమ తమ పాపములను ఒప్పుకున్నారు గనుకనే వారి మీదకు రావాల్సిన ఉగ్రత నుంచి దేవుడు విడిపించాడు. కారణం ఏంటో తెలుసా? వారి మీద దేవుడు కనికరించాడు గనక. హల్లెలూయా. ఈరోజు ఆలోచన చేయండి, ఈరోజు మన మీద ఉండేది పెను ప్రమాదమా లేక దేవుని యొక్క కనికరమా? ఎన్ని పర్యాయములు వింటున్నావు, ఇలా ఉండకూడదు, అలా నడవకూడదు, ఇలా ఉండకూడదు, ఇలా ప్రవర్తించకూడదు, ఇలా జీవించకూడదు అని పలుమార్లు దేవుడు హెచ్చరిస్తున్నాడు. అది ఒక హెచ్చరికగా నీవు తీసుకోకపోతే చివరికి ప్రమాదానికి గురైపోయే పరిస్థితులు చోటు చేసుకుంటాయి. అది ఒక హెచ్చరికగా కానీ నువ్వు ఏమాత్రము కూడా అది తీసుకోకపోతే, అంగీకరించకపోతే చివరికి ప్రమాదానికి గురైపోయే పరిస్థితులు చోటు చేసుకుంటాయి. నా దేవుడు ఎవరు అనంటే ఒప్పుకున్నవానిని విడిచిపెట్టువానిని కనికరము చూపే దేవుడు ఆయన. హల్లెలూయా. ఈరోజు నువ్వు ఒప్పుకోగలిగితే, నీ పాపమును విడవగలిగితే, ఆయన రక్తములో నువ్వు కడగగల కడగబడగలిగితే నిన్ను నా దేవుడు ఎలా మార్చబోతున్నాడో తెలుసా? నీతిమంతురాలుగా మార్చబోతున్నాడు. హల్లెలూయా. ఇంతగా నువ్వు నీతిమంతురాలుగా నువ్వు మార్చబడిన తర్వాత దేవుడు నీ ప్రార్థన వెంటనే వింటున్నాడట. నీతిమంతురాలుగా మార్చబడిన నీ జీవితంలో నీవు మొరపెట్టే ప్రతి మొరను నేరుగా దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. కొంతమంది మొరలు ఎందుకు వెళ్ళట్లేదు? ప్రభు అన్నాడుగా, ఇదిగో నాకును నీకును మధ్య ఒక గోడ ఉంది. ఏ గోడది? పాపమనే అడ్డుగోడ. నువ్వు మొరపెడుతున్నా ఎందుకు ప్రభు సన్నిధికి వెళ్ళట్లేదు అని అంటే, ఇదిగో నువ్వెంకను నీతిమంతురాలుగా మార్చబడలేదు, నువ్వింకను నీతిమంతురాడిగా నీతిమంతుడిగా మార్చబడలేదు. నువ్వెప్పుడు నీతిమంతుడిగా మార్చబడుతున్నావు, ఎప్పుడు నీతిమంతురాలుగా మార్చబడతావనంటే నీకు దేవునికి మధ్య ఉన్న అడ్డుగోడ తొలగిపోవాలి ముందు. నీకు దేవునికి ఆ మధ్య అడ్డుగోడ తొలగిపోయినప్పుడు నా దేవుని వాక్యం ఎలా రాయబడుతూ ఉంది? నీతిమంతుల ప్రార్థన ఆయన ఆలకిస్తూ ఉన్నాడు. ఆయన ఆలకించే దేవుడు ఆయన. అందుకనే బైబిల్ ఇలా రాయబడుతూ ఉంటుంది, కన్నులను నిర్మించిన వాడు కానకుండునా, చెవులను పుట్టించిన వాడు వినకుండునా అంటున్నాడు. ఆయన ఆలకించే దేవుడు ఆయన. బైబిల్ ఎలా సెలవిస్తూ ఉంటుంది, రక్షింప నేరకు యుండునట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు, విననేరకు యుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. ఆయన ఆలకించు దేవుడు ఆయన. కష్టములో ఒకవేళ నీ మొరను ఆలకించలేని వారు కుటుంబాల్లో ఉండొచ్చేమో.
ఇబ్బందుల్లో నీ మొరను, నీ మాటను, నీ పిలుపును, నీ వేదనను, నీ కన్నిటిని, నీ స్వరాన్ని, నీ దుఃఖాన్ని చూసి చూసినట్టుగా వెళ్ళిపోయేవారు, నీ కష్టాన్ని గుర్తెరగలేని వారు, నీ పిలుపును ఆలకించలేని వారు నీ కుటుంబాల్లో ఉండొచ్చేమో. కానీ నా దేవుడు నీ కష్టాన్ని చూసి నిన్ను దాటిపోయేవాడుగా ఉండడు. ఆయన నీతిమంతుల ప్రార్థనను ఆయన ఆలకించే దేవుడు. ఆయన ఈరోజు మనం ఏమవ్వాలో తెలుసా? దేవునికి భయపడి పాపాన్ని విడిచిపెట్టాలి. ఈరోజు మనుషుడు ఎలా మారిపోయాడు అనంటే అప్పుల సమస్యకు భయపడుతున్నాడు. అప్పులు వాడింటికి వస్తే అప్పులు వాడిని చూసి తలదాచుకుంటూ ఇళ్లల్లో భయపడి, ఆ వ్యక్తికి భయపడి ఇళ్లల్లో దాగుంటున్నాడు. మనిషి ఎలా ఉంటున్నాడనంటే అనారోగ్యానికి భయపడుతున్నాడు, కష్టానికి భయపడుతున్నాడు, సమస్యకు భయపడుతున్నాడు, ఆకలికి భయపడుతున్నాడు, చీకటికి భయపడుతూ ఉంటున్నాడు, ప్రతి జంతువుకు భయపడుతూ ఉంటున్నాడు, నాయకుడికి భయపడుతున్నాడు, మనిషికి భయపడుతూ ఉంటున్నాడు. ఇలా నేను చెప్పగలుగుతూ వస్తూ ఉంటున్నాను. నీటికి భయపడుతున్నాడు, అగ్నికి భయపడుతూ ఉన్నాడు, కానీ ఎవరికి భయపడాలో వాడికి భయపడట్లేదు. దేవునికి భయపడడం మానేస్తాడు మనుష్యుడు. కానీ పూట నేనేమంటున్నాను తెలుసా? దేవునికి భయపడగలిగితే, దేవునికి భయపడగలిగిన ప్రతి వ్యక్తిని నా దేవుడు దృష్టి ఉంచి వారిని ఒక మెట్టులోనికి, ఒక ఆశీర్వాదంలోనికి, ఒక హెచ్చులోనికి దేవుడు తీసుకుని వెళ్ళబోతూ ఉంటున్నాడు. అందుకనే ప్రభు వాక్యం ఇలా రాయబడుతూ ఉంది, యెహోవా దేవుడు ఏం చేస్తున్నంటే యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూతల కావలిగా ఉంచుతున్నాడు అని ఉంది. దేవుడు ఎవరి చుట్టూ దేవుడు దూతలు కావలిగా ఉంటాయి? దేవుని యందు భయభక్తులు గలవారి చుట్టూ దేవుడి కా దూతలు కావలిగా ఉంటాయి. ఇప్పుడు దానియేలు మనుషులకు భయపడలేదు, దానియేలు రాజుకు భయపడలేదు, దేవుడికి భయపడ్డాడు గనక దానియేలు సింహపు బోనులోనికి వెళ్ళిపోయిన సురక్షితముగా, క్షేమముగా, అంతేకాకుండా సజీవుడిగా దానియేలు రావటానికి గల కారణం ఏంటి? దూతలు దేవుడు అక్కడ కావలిగా ఉంచాడు గనక. ముగ్గురు యవనస్తులు సద్రకు, మేషాకు, అబేద్నెగోలు, వారు రాజుకు భయపడలేదు. రాజు కంట ముందు వారి కళ్ళ ముందు రెట్టింపు చేసిన అగ్నికి భయపడలేదు. వారు ఎవరికి భయపడ్డారో తెలుసా? జీవము కలిగిన దేవునికి భయపడ్డారు గనుకనే వారి అగ్నిలోనికి వెళ్ళినా వారు ఏమాత్రము కూడా కాలిపోకుండా సజీవంగా బయటకు రాగలిగారు. కారణం ఏంటో తెలుసా? వారితో దేవుడు దూతలను కావలిగా ఉంచాడు గనక.
ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తులుగా ఉంటారో వారి చుట్టూ దేవుని దూతలు ఉంటాయి. అందుకనే ప్రభు అంటూ ఉంటాడు, ఆ దూతలు నీ కాళ్ళకు నీ పాదములకు రాయి తగలకుండా అవి నిన్నెత్తు పట్టుకుంటాయట. హల్లెలూయా. ఎందుకు ఈ మాట చెప్పగలుగుతున్నానో తెలుసా? దేవునికి భయపడదాం, దేవుని దూతలే మన తోడుగా వస్తాయి. హల్లెలూయా. అందుకనే బైబిల్ చెప్తూ ఉంటుంది, మనం ఇలా దేవునికి భయపడి పాపాన్ని విడిచి నీతిమంతులుగా మార్చబడితే దేవుడు ఏం చేస్తున్నాడు? వారు ఇట్టా మొరపెట్టిన ప్రార్థనకి అట్టగాని వెంటనే సమాధానమును దేవుడు చేస్తున్నాడట. హల్లెలూయా.